హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. సండే రోజు మార్నింగ్ టెర్రస్ మీదకైతే వచ్చాము, వాక్ చేద్దాము సరదాగా కొంచెం సేపు అని. రెగ్యులర్గా ఫార్టీ ఫైవ్ మినిట్స్ వాక్ చేసామనుకోండి, చాలా మంచిది హెల్త్కి. ఇక్కడ కొంచెం వీడియో తీసుకుందాము అనేసి వీడియో తీసుకుంటున్నాను, కానీ అసలు ఎండకి చూడలేకపోతున్నాను అనమాట. అందుకే అలా కళ్ళు అయితే అసలు డైరెక్ట్ చూడలేకపోతున్నాము, ఎక్కువ ఎండ వచ్చేస్తుంది కదా మార్నింగ్ ఎయిట్కి. అలా కాఫీ తాగేసి కొంచెం సేపు కొంచెం ఇంట్లో వర్క్స్ కంప్లీట్ చేసుకొని టెర్రస్ మీదకైతే వచ్చాము. మా టెర్రస్ ఓపెన్ అయితే మార్నింగ్ నైన్ టు టెన్ వరకేమో ఉంటుంది అంతే. సరే ఎయిట్ ఓ క్లాక్ అలా వచ్చాము. టెర్రస్ మీద అయితే ఎక్కువ ఎండ ఉంటుంది కదా, కొంచెం సేపు అలా సన్కి కూర్చొని వెళ్తే విటమిన్ లోపం కూడా లేకుండా ఉంటుంది. రెగ్యులర్గా అయితే ఎలాగో రాలేకపోతున్నాను ఇంట్లో పనులతో. మార్నింగ్స్ వాక్ చేస్తే మంచిది, బట్ టైం సరిపోదు నాకు. ఇంట్లో పనులు ఉంటాయి, యూట్యూబ్ వర్క్ ఉంటుంది, వీడియోస్ తీసుకోవడం, ఎడిటింగ్ చేసుకోవడం. సో అందుకనే మార్నింగ్ అయితే రాను. అందులో టెర్రస్ మీదకి రావాలంటే ఎవరొకరు తోడుంటే బాగున్ను అనిపిస్తుంది, ఒక్కదాన్ని రావాలంటే భయం నాకు. ఇంత పెద్దగా ఉంటుంది కదా టెర్రస్, అందులో ఫోర్టీన్త్ ఫ్లోర్ పైన ఫిఫ్టీన్త్ ఫ్లోర్లో ఉంటుంది టెర్రస్. కొంచెం భయమేస్తుంది అనమాట. ఎవరైనా తోడు ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే రావాలి అనిపిస్తుంది. మా వారు ఉన్నప్పుడు మాత్రం వస్తూ ఉంటాను. చాలా డేస్ అయిపోతుంది అనమాట బయటికి వెళ్ళట్లేదు. అందులో మేము ఎప్పటి నుంచో ఒక హోటల్కి అయితే వెళ్ళాలి, ఆ ప్లేస్లో ఉన్న హోటల్కి అని ప్లాన్ అనమాట. కుదరట్లేదు, పిల్లలకి స్కూల్ అని ఎగ్జామ్స్ అని చెప్పి సరిపోతుంది కదా పిల్లలతోనే. కొన్ని కొన్ని ఒక్కొక్క పీరియడ్ ఆఫ్ టైంలో మనం పిల్లల కోసము చిన్న చిన్న హ్యాపీనెస్ కూడా సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది, తప్పదు కదా. మనము టూర్కి కానీ లేకపోతే ఊర్లకు కానీ వెళ్ళలేకపోతాము. నా సిచ్యువేషన్ అదే అనమాట. దగ్గర దగ్గర వన్ ఇయర్ పైనే అయిపోయింది, ఊరికి కూడా వెళ్ళలేదు నేను. మధ్యలో లాస్ట్ ఇయర్ నేను మా అత్తయ్య గారి సంవత్సరికం ఉంటే వెళ్ళేసి వచ్చామంతే. ఇక బయటికి ఎక్కడికి వెళ్ళట్లేదు. ఫంక్షన్స్ ఉన్నా కూడా అటెండ్ అవ్వడానికి కుదరట్లేదు అనమాట, because of studies పిల్లలతోనే సరిపోతుంది అదనమాట. ఇక వెళ్తూ ఉన్నాము. సరే సండేస్ ఉండేది ఒక సండే కదా, బయటికి ఏదైనా టెంపుల్స్కి అలా ప్లాన్ చేద్దామన్నా కూడా టైం సరిపోదు. మార్నింగ్ వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ ఒక్కోసారి వచ్చేయగలము, లేకపోతే లేదు. మాకైతే మేము చెన్నైలో ఉంటాం కదా, నియర్ బై చాలా టెంపుల్స్ ఉంటాయి, అన్నీ విజిట్ చేయాలనిపిస్తుంది. కానీ చేయలేకపోతున్నాము. అంతే, పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యారనుకోండి బయటకైతే అసలు ఎక్కడికి వెళ్ళలేమన్నమాట. అందులో ప్లస్ టూ అంటే ఇక మరీ హార్డ్ టైం కదా. అందుకే పిల్లల్ని కనిపెట్టుకొని వాళ్ళ చదువులు, తర్వాత వాళ్ళ ఎగ్జామ్స్ అంటూ సరిపోతాయి. మా ధనుష్ అయితే ట్వెల్త్ కంప్లీట్ అయిపోయిందిలేండి. ఏందో లేదో మళ్ళీ టెడ్డీ కోసం ఇప్పుడు నైన్త్ టెడ్డీ, మళ్ళీ ఫోర్ ఇయర్స్ పాటు కొంచెం ప్యాకే అనమాట. నైన్త్ నుంచే కొంచెం కష్టపడి చదువుతూ ఉంటే టెన్త్కి ఈజీ అవుతుంది కదా. సో అదనమాట నా ఫీలింగ్ అయితే. ఫైనల్లీ హోటల్కి అయితే వచ్చేసాము. మీకు చూపిస్తాను వ్యూ అయితే ఎంత బాగుంటుంది. చెన్నైలో ఉన్నామా కేరళలో ఉన్నామా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఫుల్ చెట్లు ఉంటాయి. మెయిన్ రోడ్డు నుంచి లోపలికి చాలా దూరమే ఉంటుంది, బై కార్లోనే వెళ్తూ ఉంటాము. చాలా హోటల్స్ కూడా ఉన్నాయి ఇందులోనే గేట్ ఎంట్రీ అయిన తర్వాత. బట్ మేము అనుకున్న హోటల్ ఏంటంటే బీచ్ వ్యూ ఉండాలి, బాగుంటుంది అన్నట్టుగా అక్కడికి వెళ్తూ ఉన్నాము. చాలా మంచి ప్లేస్ కదా. మీలో కూడా ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉన్నారు ఇలాంటి ప్లేసెస్ అంటే మీకు చెప్తే మీరు కూడా ఎంజాయ్ చేస్తారు అన్నట్టుగానే ఈ వీడియో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. The beach terrace అని చెప్పి హోటల్ నేము. ఈసీఆర్ రోడ్లో గోల్డెన్ బీచ్ ఉంటుంది, దాని పక్కనే ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. చూసారు కదా మందారం మొక్కలు ఎన్ని పూలు ఉన్నాయో, రైట్ సైడు లెఫ్ట్ సైడు చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఇది వరకు సినిమా షూటింగ్స్ అవి జరుగుతూ ఉండేవి, ఓల్డ్ మూవీస్ కానీ ఇప్పుడు తమిళ మూవీస్ కానీ కొన్ని జరుగుతూ ఉంటాయన్నమాట. పక్కనే గోల్డెన్ బీచ్ మీకు తెలిసిందే కదా, ఓల్డ్ మూవీస్లో గోల్డెన్ బీచే ఎక్కువగా ప్రిఫర్ చేసేవాళ్ళు కదా. ఎక్కువ కూడా నాకు తెలిసినంత వరకు తెలిసింది ఏంటంటే బీచ్ పక్కన కాబట్టి ఎక్కువ ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళు రావడం కానీ అలా జరుగుతూ ఉంటుంది. చాలా బాగుంది అసలు. ఈ పక్కన మీకు కనిపిస్తుంది అనమాట గోల్డెన్ బీచ్ వాళ్ళదే. ఈ హోటల్ కూడా గోల్డెన్ బీచ్ వాళ్ళదే అనమాట. అక్కడ రైట్ సైడ్ జెయింట్ వీళ్ళు అవన్నీ కనిపిస్తున్నాయి కదా. యాక్చువల్లీ గోల్డెన్ బీచ్ చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది బీచ్ కూడా. ఇక్కడ ఏదో దూరంగా హౌస్ కనిపిస్తుంది కదా, భలే ఉంది అసలు పెంకుటిల్లు లాగా. అదే కొంచెం వీడియో తీసుకుంటూ ఉన్నాను. ఇక్కడ కార్ పార్కింగ్ చూసారా ఎంత స్పేషియస్గా ఉందో. యాక్చువల్లీ మాకు చెన్నైలో షాపింగ్ మాల్స్ అయినా హోటల్స్ అయినా మెయిన్ రోడ్డు మీదే ఉంటాయన్నమాట, కొంచెం దూరంగా కూడా ఉండవు. కార్ పార్కింగ్కు కొంచెం కష్టం అనమాట మనకే మనం కార్ పార్క్ చేయాలి అంటే. వ్యాలెట్ కార్ పార్కింగ్ ఉంటే బెటర్ అనిపిస్తుంది నాకు. ఈ ప్లేస్ అయితే నాకు చాలా నచ్చింది. ఇంత స్పేషియస్గా ఉంటే ఎంత బాగుంటుందో కదా అనిపిస్తుంది. యాక్చువల్గా ఇలాంటి వ్లాగ్స్ ఎప్పుడూ నేను షేర్ చేసుకోలేదు, అంత ఇంట్రెస్టెడ్గా కూడా ఉండను నేను. ఈ వ్లాగ్ ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే నేచర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. నేను చూడడమే కాదు, మీతో కూడా షేర్ చేసుకుంటే మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే నెక్స్ట్ టైం చెన్నై వచ్చినప్పుడు లేకపోతే చెన్నైలో ఉండే వాళ్ళైనా వచ్చి చూస్తారు కదా అని చెప్పి ఆ రీజన్తో షేర్ చేసుకుంటున్నాను. బట్ వ్యూ అయితే నాకు ఎంత నచ్చిందో ఎన్నిసార్లు చెప్తున్నాను కదా, అంత బాగుందన్నమాట. ఇది హోటల్లా కాకుండా కొంచెం డిఫరెంట్ స్టైల్లో కట్టున్నారనమాట అంతా కూడా. ఈ హౌస్ అయితే మీకు చూయిస్తున్నాను, ఎంత బాగుందో అసలు. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఫుడ్ కూడా పర్లేదండి, చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ అనుకున్నాను బాగుంటుందో లేదో. ఇదివరకు ఒకసారి బీచ్ పక్కనే అనమాట అది కూడా రెస్టారెంట్. సో అక్కడికి వెళ్ళినప్పుడు నాకు ఫుడ్ అంత బాగా అనిపించలేదు. బట్ ఇదేంటంటే ఫుడ్ బాగుంటుందో లేదో అనుకుంటూనే వచ్చాను. బట్ ఇక్కడ ఫుడ్కి ప్రిఫరెన్స్ కాదు, ఫస్ట్ వ్యూని ఎంజాయ్ చేయాలి, ఈ హోటల్ని చూడాలి అన్నట్టుగానే వచ్చాను నేను. ఫుడ్ పర్లేదు, అటు ఇటు ఉన్నా కూడా అడ్జస్ట్ అయిపోదాము, ముందు వెళ్దాము, చాలా డేస్ నుంచి అనుకుంటున్నాం కదా చూద్దాము అన్నట్టుగా వచ్చాము. బట్ రియల్లీ చాలా బాగుందన్నమాట. ఇదే ఈ వ్యూ మీకు చూపిస్తూ ఉన్నాను కదా. అండ్ ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. మేము వచ్చిందే కొంచెం లేట్ అయిందనమాట ఇంటి దగ్గర నుంచి వచ్చేసరికి. దాదాపు టూ టూ ఫిఫ్టీన్ అలా అవుతుంది. మంచి పీక్ టైంలో వచ్చాం కాబట్టి చాలాసేపు వెయిటింగ్ ఉనింది. దగ్గర దగ్గర ఫార్టీ మినిట్స్ వెయిట్ చేసాము. అంతసేపు నార్మల్ హోటల్స్లో మనం వెయిట్ చేయాలనుకోండి చాలా బోర్ కొడుతుంది. అయ్యో ఏంది ఇంతసేపు పడుతుంది టైము, సరే వెళ్ళిపోదామా అని కూడా థాట్ వస్తుంది కదా. కానీ ఇక్కడ అంతసేపు వెయిట్ చేసినా కూడా మాకు అస్సలు ఆ ఫీలింగ్ రాలేదు. ఎందుకంటే నేచర్ అలా ఉంది, చుట్టుపక్కల మొత్తం మొక్కలు. ఇక్కడ టెడ్డీ స్టెప్స్ ఉన్నాయి కదా అని చెప్పి ఎక్కింది. ఎక్కి చూడంగానే అక్కడ కనిపించింది ఏంటంటే బీచ్. మేము అనుకున్నది ఏంటంటే హోటల్ లోపలికి వెళ్ళిన తర్వాత బీచ్ కనిపిస్తుంది అని, బట్ ఇక్కడ ఎక్కి చూడంగానే బీచ్ కనిపిస్తుంది. ఇంక అంతే కదా, పక్కనే గోల్డెన్ బీచ్. సో అందుకనే అనమాట ఈ సైడు గోల్డెన్ బీచ్ మొత్తం కనిపిస్తూ ఉంది. వ్యూ బాగుంది యాక్చువల్లీ. పిక్స్ అయితే ఎంత బ్యూటిఫుల్గా వచ్చాయో అసలు. గోల్డెన్ బీచ్ని వీజీపీ కూడా అంటారండి. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు వీడియో అనేది షూట్ చేస్తాను. కొంచెం ఏదైనా యూనిక్గా నాకు బాగా అనిపించినవి వీడియో షూట్ చేసుకుంటాను, నాకు కూడా మెమరబుల్గా ఉంటుంది కదా అని చెప్పి. ఇక్కడ చూసారుగా ఫోర్ ఫైవ్ రెస్టారెంట్స్ అయితే ఉన్నాయి. మనం మెయిన్ రోడ్ నుంచి లోపలికి వచ్చాం కదా ఆ వేలో, ఇంకా అక్కడ ఒకటి చూయించాను కాబట్టి ఇది ఒకటి. అండ్ ఇక్కడ ఏంటంటే పిక్స్, అలాగే ఏ చిన్న బాటిల్ వదిలిపెట్టలేదు. అలాగే మనము మట్టి కుండలు ఉంటాయి కదా, వాటర్ పోసి పెట్టుకుంటాము. మట్టి కుండలు వదలలేదు, అన్నిట్లో చక్కగా మొక్కలు పెట్టారు. నేను టెడ్డీని అన్ని వీడియో తీయమని చెప్పాను అనమాట. అలాగే ఈ జార్ కూడా మీరు చూస్తే గుర్తొస్తుంది కదా, నేను కూడా అలాగే పెట్టుకునేదాన్ని. బట్ వాటర్లో పెడతాను. వీళ్ళు ఏంటంటే మట్టిలో వేసి మనీ ప్లాంట్ అలా పెట్టున్నారు, కొన్ని ప్లాంట్స్ పెట్టున్నారు. ఈ మొక్కలు పెడితే డిఫరెంట్ లుక్ వచ్చేస్తుంది కదా. అందులో ఈ క్లైమేట్కో ఏమో కానీ మొక్కలు చాలా బాగున్నాయి. అండ్ ఆల్సో మెయింటెనెన్స్ కూడా ఉండాలి కదా, బాగున్నాయి మొక్కలైతే. మా టైం అయితే ఇప్పుడు వచ్చింది. దగ్గర దగ్గర త్రీ ఓ క్లాక్ అవుతోంది. ఫార్టీ మినిట్స్ అలా వెయిట్ చేసాము. లోపలైతే ఏసీ ఉంటుంది, బయట అయితే ఇట్లా వ్యూ అది ఎంజాయ్ చేయొచ్చు కదా అని చెప్పి ఇక్కడ కూర్చున్నాము. కింద కూడా ఉందండి స్టెప్స్, అది దిగి వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి అలా చూస్తూ ఉన్నాను, ఎన్ని డేస్ అయిపోయిందో. అంతే కదా, బీచ్ ఉంటుంది, బట్ ఏ ఊర్లో అయితే బీచ్ ఉంటుందో వాళ్ళు పెద్దగా వెళ్ళరు. అలాగే అనమాట నేను కూడా బీచ్ లేనప్పుడు, ఇదివరకు హైదరాబాద్లో ఉన్నప్పుడేమో బీచ్ ఉన్న ప్లేసెస్ బాగా లైక్ చేసేదాన్ని. అనుకోకుండా చెన్నై వచ్చాము, ఇప్పుడేమో బీచ్ ఉంటే అస్సలు కుదరట్లేదు అనమాట, అలా ఉంటుంది. ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నాము. ఇక్కడ ఏంటంటే బిర్యానీస్, కర్రీస్ అవి లేవు వాళ్ళు ఇచ్చిన లిస్ట్లో. సో అందుకని ఆ పిల్లలు తినేవి ఆర్డర్ అయితే పెట్టాము. ఇలా స్నాక్స్ లాగే పెట్టేసుకొని అండ్ జ్యూస్ ఇస్తున్నారు, ఫ్రెష్ జ్యూస్, అవి ఆర్డర్ పెట్టేసుకున్నాం అనమాట. ఇలా బీచ్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఫుడ్ని కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అనుకున్నాను అంతగా బాగోదేమో ఫుడ్ అని, బట్ చూస్తే చాలా బాగుంది ఫుడ్. చాలా బాగా ఎంజాయ్ చేసాము యాక్చువల్లీ. మేము దగ్గర దగ్గర చెప్పాను కదా త్రీ అయింది అని, ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు ఇక్కడే ఉన్నాం తెలుసా, అంతసేపు ఉన్నాము. దూరంగా కనిపిస్తున్న బిల్డింగ్స్ అన్నీ కూడా వీళ్ళ రిసార్ట్స్ అనమాట, చాలా బాగుంటాయట. ఇటు సైడు యానివర్సరీయో లేకపోతే బర్త్డే పార్టీయో ఏదో సంథింగ్ డెకరేషన్ అది చేస్తూ ఉన్నారు. అంతే కదా, ఇలా ఓపెన్ ప్లేస్లో అండ్ బీచ్కి దగ్గరలో డెకరేషన్ చేసుకొని ఫంక్షన్స్ చేస్తే ఎంత బాగుంటాయో అసలు, గ్రాండ్ లుక్ వస్తుంది అసలు. అలా కొన్ని పిక్స్ దిగాము. అలాగే బీచ్ నుంచి వచ్చే గాలి అనమాట, అస్సలు హెయిర్ ఉండట్లేదు. వ్యూ అలా చూసుకుంటూ పిక్స్ వీడియోస్ తీసుకున్నాను ఫుల్గా. ఈ హోటల్ వ్యూ ఇలా ఉంటుందన్నమాట ఇక్కడ నుంచి చూస్తే. ఇది అనమాట అండి వీడియో. ఈ వీడియోని నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care. Bye.